హరి ఓం. అందరికీ నమస్కారం. మనకి భగవంతుడంటే అపరిమితమైన ప్రేమ ఉంటుంది. ఆ భక్తితో మనం భగవంతుడికి రకరకాల పూజలు చేస్తాము, ఉపచారాలు చేస్తాము. భక్తి అనేక రకాలుగా ఉంటుంది. కొందరు మంత్రపూర్వకంగా చేస్తారు, కొందరు పువ్వులతో పూజిస్తారు, కొందరు జపతపాదులు చేస్తారు, కొందరు యజ్ఞయాగాదులు చేస్తారు, కొందరు ఆత్మనివేదనం చేస్తారు. ఇలా రకరకాలుగా భగవంతుడి పట్ల భక్తి ప్రపత్తుల్ని మనం ప్రకటిస్తాము. అలాగే భగవంతుడి భక్తిలో తరించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళలో కన్నప్ప అనే భక్తుడు కూడా ఉన్నాడు. ఇప్పటి రాజంపేట ప్రాంతంలో ఊటుకూరు అనే ప్రాంతాన్ని పూర్వం నాగప్ప అనే బోయరాజు పరిపాలించేవాడు. అతడి భార్య పేరు దత్త. వీరిద్దరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పరమ భక్తులు అవడంతో ఆ స్వామి అనుగ్రహంతో తమకి పుట్టిన బిడ్డకి తిన్నప్ప అని పేరు పెట్టుకున్నారు. తిన్నడు పెరిగి పెద్దవాడవుతూ తమ బోయ విద్యలన్నీ నేర్చుకున్నాడు. అన్నింటికన్నా విలువిద్యలో అమితమైన నైపుణ్యం అతనికి కలిగింది. తిన్నడు పుట్టుక వల్ల బోయవాడైనా తన కులధర్మానికి కట్టుబడి వేటాడాల్సి వచ్చినా అతడికి అన్ని ప్రాణుల పట్ల ఎంతో ప్రేమ, దయ ఉండేవి. తిన్నడికి అవంటే ఎంత కరుణ అంటే జంతువుల్లో ఆడవి ఎదురైనా పిల్ల జంతువులు ఎదురైనా వేటాడేవాడు కాదు. వాటికి ఏదైనా జబ్బు చేసినా లేదా అవి దేనివలనైనా శారీరకంగా బాధపడుతూ ఉన్నా వాటిని కూడా వేటాడేవాడు కాదు. జంతువుల పట్లే కాదు, తోటివారి పట్ల కూడా ప్రేమనే చూపించేవాడు. గూడెంలో అందరికీ తలలో నాలుకలా మెలిగేవాడు. అన్ని మంచి గుణాలు ఉండి విద్యలన్నిటిలోనూ ఆరితేరిన తిన్నడిని నాగప్ప తన తర్వాత రాజుగా చేశాడు. ఒకరోజు తిన్నడు తన అనుచరులతో వేటకు వెళ్ళాడు. వారు వేసిన వలలో ఒక అడవి పంది చిక్కుకుంది. వారు వలతో పాటు దాన్ని పట్టుకోబోతే మహాబలిష్టమైన ఆ అడవి పంది వలని తెంచుకుని పారిపోయింది. అనుచరులతో సహా తిన్నడు దాన్ని తరుముకుంటూ వెళ్ళాడు. చివరికి దాన్ని బాణంతో కొట్టి చంపాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన వారందరూ ఆ అడవి పందిని తీసుకుని దాహం తీర్చుకోవడానికి స్వర్ణముఖి నది దగ్గరికి వెళ్ళారు. అక్కడ శ్రీకాళహస్తి కొండ, దేవాలయం కనిపించాయి తిన్నడికి. ఇంకా ఆకలి దప్పికలు మర్చిపోయాడు. ఆ కొండ ఎక్కి దేవాలయంలో ఉన్న దేవుణ్ణి చూడాలని తీవ్రమైన కోరిక కలిగింది. అనుచరులు ఆ పందిని అక్కడే కాల్చడం మొదలుపెట్టారు. తిన్నడు కొండ ఎక్కుతూ ఆనందపరవశుడైపోయాడు. ఇంకా ఆలయంలో shivalingam న్ని చూడగానే దేహ స్పృహనే కోల్పోయాడు. అనంతమైన అవ్యాజమైన ప్రేమ కలిగింది తిన్నడికి శివుడి మీద. ఎన్నో ఏళ్ల నుంచి దూరమైన ఆత్మబంధువుని అప్పుడే చూసినట్లుగా ఆ శివలింగాన్ని అంతులేని ప్రేమతో కౌగిలించుకున్నాడు. ఆనంద బాష్పాలు రాల్చాడు. ఇంతకాలం కనిపించకుండా ఎక్కడికెళ్ళావని నిలదీశాడు. ఇప్పటికైనా కనిపించావని సంతోషపడిపోయాడు. అయ్యో, అంతలోనే శివుడు తప్ప అక్కడ ఎవ్వరూ లేరనే విషయాన్ని గమనించాడు. అయ్యో శివయ్య, ఇంత అడవిలో కొండమీద ఒంటరిగా ఎలా ఉన్నావు? ఎందుకున్నావు? కదలలేకుండా ఉన్నావు? నీకు తినడానికి తిండి ఎలా వస్తుంది? అయ్యో జంగమయ్య, ఇన్నాళ్ళు ఆకలితో ఉన్నావా? ఇంక నేను వచ్చానుగా, నీకు నేను తోడుగా ఉంటాను, నీకు కావలసినవన్నీ తెచ్చిపెడతాను. అయ్యయ్యో, నా తండ్రికి ఆకలిగా ఉంది కదా, ఇప్పుడే వెళ్ళి ఆహారం తీసుకొస్తానే అంటూ పరుగు పరుగున వెళ్ళి అనుచరులు కాల్చిన మాంసాన్ని రుచి చూసి బావుందని నిర్ధారించుకుని ఆకుల్లో పెట్టి రెండు చేతులతోనూ పట్టుకుని శివుడి దగ్గరికి బయలుదేరాడు. కానీ శివుడు స్నానం చేయకుండా తింటాడా? స్నానం చేయకుండా తినకూడదు కదా అని నోటి నిండా నీళ్లు తీసుకుని ఇంకా శివుణ్ణి అలంకరించడానికి అడవి పూలు ఆకులు కోసి అవి నెత్తిన పెట్టుకుని భుజానికి తగిలించుకున్న విల్లంబులతో మళ్ళీ వేగంగా కొండపైన శివుడి దగ్గరికి వెళ్ళి ఆ shivalingam పైన ముందుగా పుక్కిట పట్టి ఉంచిన నీటిని వదిలాడు. శివుడికి స్నానం చేయించినట్టు సంతోషపడ్డాడు. చేతులు ఖాళీ లేకపోవడంతో కాళ్లతో shivalingam పైన ఉన్న నిర్మాల్యాన్ని తొలగించి తన తలపైన ఉన్న అడవి పూలని ఆకుల్ని shivalingam పైన పడేశాడు. అదే ఆ శివుణ్ణి అలంకరించడం అనుకున్నాడు తిన్నడు. చేతుల్లో ఉన్న పంది మాంసాన్ని పెట్టి ఆకలి పోయేలా బొజ్జనిండా తృప్తిగా తిను అని శివుడికి ప్రేమగా చెప్పాడు. అతడి ప్రేమకి శివుడు కరిగిపోయాడు. తిన్నడిచ్చిన మాంసాన్ని స్వీకరించాడు. చేతులు చాపి ఆ మాంసాన్ని తీసుకుని ఆరగించాడు. ఈలోగా తిన్నడు ఎంతసేపటికి రాకపోయేసరికి అతడి అనుచరులు కొండపైకి వెళ్ళి శివలింగంతో ఊసులాడుతున్న ఆ తిన్నణ్ణి గూడానికి వెళదాం రమ్మన్నారు. తిన్నడు శివుణ్ణి వదిలి రానన్నాడు. అనుచరులు ఎంతగా చెప్పినా తిన్నడు వినలేదు. వాళ్ళు వెళ్ళి తిన్నడి తల్లిదండ్రులకి చెప్పారు. వారు వచ్చి తిన్నణ్ణి గూడానికి తమతో రమ్మని చాలా బతిమాలారు. తిన్నడికి శివుడు తప్ప ఇంకెవ్వరూ ముఖ్యం కాదనిపించింది. శివుడు తప్ప తనకెవ్వరూ లేరనిపించింది. తనకి శివుడు, శివుడికి తాను, అంతే. ఇంకా తల్లిదండ్రులు ఈ ధోరణి చూసి రెండు రోజులు పోతే అతడే వస్తాడనుకుని వెళ్ళిపోయారు. శివుడికి తోడుగా అక్కడే నిద్రపోయిన తిన్నడు మర్నాడు పొద్దుటే మళ్ళీ శివుడికి నీరు, ఆహారము, పూలు, ఆకులు తీసుకురావడానికి వెళ్ళాడు. ఆ ఆలయ అర్చకుడు శివగోచారి అనే అతడు శివుడికి పరమభక్తుడు. తెల్లవారుతూనే శివార్చన చేయడానికి ఆలయానికి వచ్చాడు. అక్కడ మాంసము, ఎముకలు చిందరవందరగా పడి ఉన్న అడవి పూలు, ఆకులు చూసి ఎవరో ఆలయాన్ని అపవిత్రం చేశారని అనుకున్నాడు. తీవ్రంగా మనోవేదన చెందాడు. వేద వేదాంగాలు చదివిన ఆ శివగోచారి శివుడికి ఇలా జరిగినందుకు నొచ్చుకుంటూ అంతా శుభ్రం చేసి మళ్ళీ స్నానం చేసి మడిగా తాను తెచ్చిన స్వర్ణముఖీ జలంతో మంత్రయుక్తంగా సంప్రోక్షణ చేసి శివలింగానికి అభిషేకం చేసి తాను తన ఊరి నుంచి ఏరి కోరి తెచ్చిన పూలతో చక్కగా అలంకరించి విభూతి బొట్లు పెట్టి మధురమైన ఫలాల్ని నైవేద్యం పెట్టి శివనామస్మరణ చేసుకుంటూ తిరిగి ఇంటికి వెళ్ళాడు. పూజారి వెళ్ళిన తర్వాత తిన్నడు వచ్చి ముందు రోజులాగే శివుడికి తనదైన పద్ధతిలో సేవలు చేశాడు. ఇలా తిన్నడు, శివగోచారి ఎవరంతట వారు శివుడికి అపచారం జరిగిందని, సౌకర్యంగా లేదని రెండో వారి పూజను తొలగిస్తూ తమ పూజల్ని చేస్తూ ఉన్నారు. ఇలా కొన్ని రోజులు గడిచేసరికి శివగోచారి శివునికి జరిగే అపచారాన్ని తట్టుకోలేక దుఃఖిస్తూ శివుణ్ణి ప్రార్థించి, ఇంతటి ఘోరకలి నీ పట్లే జరుగుతుంటే చూస్తూ కూర్చున్నావా తండ్రి శివయ్య, దీన్ని ఆపు, లేదంటే నేను ఇక్కడే తలబాదుకుని ప్రాణాలు విడుస్తాను అని దీనంగా ఆక్రోశించాడు. అప్పుడు శివుడు అతడికి కనిపించి, శివగోచారి, బాధపడుకునాయనా, నేను నీ పూజని ఎలా స్వీకరిస్తున్నానో అలాగే ఒక బోయవాడి పూజని స్వీకరిస్తున్నాను. అతడిది మూఢభక్తే అయినా నా పైన అతడికి ఎంతో ప్రేమ. రేపు నువ్వు నా వెనక దాగి ఉండి జరిగేది గమనించు, అతడి భక్తి ఎంతటిదో నీకే అర్థమవుతుంది అన్నాడు. శివాదేశానుసారం మర్నాడు తిన్నడు బయటికి వెళ్ళిన సమయంలో శివగోచారి ఆలయానికి వచ్చి దాక్కుని చూడసాగాడు. తిన్నడు శివుడి కోసం వేటాడి చక్కగా పచనం చేసి రోజులాగే మాంసాన్ని, పూలని, పుకిట్లో నీళ్లని తీసుకువచ్చాడు. కానీ తిన్నడు మనసులో ఏదో ఆందోళన కలిగింది. శకునాలు చెడుగా తోచాయి. రోజూ తాను తెచ్చిన ఆహారాన్ని ఆకలితో ఆవురావురుమని తినే శివయ్య ఈరోజు తినడం లేదు. ఉలుకు లేదు, పలుకు లేదు, ఎంత పిలిచినా రాలేదు. శివయ్య, నీకోసం ఏరి కోరి వండి తెచ్చిన మాంసం ఇది, తినడానికి రావయ్యా, ఆకలెయ్యట్లేదా? నా మీద అలిగావా? నేనేమైనా నీ పట్ల తప్పు చేశానా? లేకపోతే కడుపు నొప్పిగా ఉందా? అజీర్తి చేసిందా? నాకు రోగాలు తగ్గించే ఆకుపసరు వైద్యకం తెలుసులే, చిటికెలో నీ నొప్పి తగ్గించేస్తానుండు, ఇప్పుడే ఆకులు తెస్తాను, కొంచెం ఓర్చుకో సామి అంటున్నంతలోనే shivalingam పైన ఉన్న శివుడి కుడి కంటి నుంచి రక్తం కారడం కనిపించింది. తిన్నడు కంగారు పడిపోయాడు. పరిగెత్తుకెళ్ళి తెలిసిన మూలికలన్నీ తెచ్చి వైద్యం చేశాడు.
రక్తం కారడం ఆగలేదు. తిన్నడికి దుఃఖం ఆగలేదు. శివయ్య కంటికి ఏదో భయంకరమైన జబ్బు చేసింది. ఎలా తగ్గుతుందో తెలియట్లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నయమవట్లేదు. రక్తం ఆగట్లేదు. తిన్నడిలో ఆందోళన పెరిగిపోతోంది. అయ్యో శివయ్య, ఎలా తగ్గుతుంది? ఏం చేస్తే తగ్గుతుంది? ఎంత బాధపడుతున్నావో కదా నా తండ్రి, ఎలాగా ఎలా తగ్గుతుంది అంటూ ఏడుస్తూ శివుణ్ణి పట్టుకుని వాపోతున్న తిన్నడికి ఒక ఆలోచన కలిగింది. జబ్బుతో ఉన్న కన్నుకి బదులుగా జబ్బులేని మంచి కన్నును పెడితే బాగైపోతుంది కదా అని అనుకుని తన కుడి కన్ను తీసి శివుడి కుడి కంటి స్థానంలో అమర్చాడు. రక్తం కారడం ఆగింది. తిన్నడు చాలా ఆనందపడిపోయాడు. నా తండ్రికి జబ్బు తగ్గిపోయిందని అమితంగా సంతోషించాడు. ఇంతలోనే శివుడి ఎడం కన్ను నుంచి రక్తం కారడం మొదలైంది. అది చూసిన తిన్నడు, ఏమీ భయం లేదు శివయ్య, నీ జబ్బుకి మందు తెలిసింది కదా, నా దగ్గర ఆ మందు ఉందిలే అంటూ శివుడికి ధైర్యం చెప్పాడు. తాను తన ఎడమ కన్ను తీసి శివుడి ఎడమ కంటి స్థానంలో పెట్టడానికి, ఆ ఎడమ కన్నుని గుర్తుపట్టడానికి వీలుగా తన కాలి బొటనవేలిని shivalingam పైన ఉన్న కంటి మీద ఉంచి తన కన్నుని బాణంతో పెకలించబోయాడు. వెంటనే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై తిన్నడి చెయ్యి పట్టుకుని ఆపాడు. తిన్నా, నీ భక్తికి మెచ్చాను. ఎంతో తపస్సు చేసిన మునుల భక్తి కన్నా నీ భక్తి చాలా గొప్పది. నీ అచంచలమైన భక్తి విశ్వాసాలు నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. నాకు నీ కన్నుల్ని ఇచ్చావు. అందువల్ల ఇక నుండి నువ్వు కన్నప్ప అని పిలువబడతావు అని తిన్నడిని వాత్సల్యంతో కౌగిలించుకున్నాడు శివుడు. శివానుగ్రహంతో తిన్నడికి కన్నులు తిరిగి వచ్చాయి. ఇదంతా చూస్తున్న శివగోచారికి తిన్నడి భక్తిని చూసి అమితమైన ఆశ్చర్యానందాలు కలిగాయి. పరమేశ్వరుడు శివగోచారితో, తిన్నడు పూర్వజన్మలో arjuna డు, నాతో పోరాడి పాశుపతాస్త్రాన్ని పొందాడు. తెలియక నాతో యుద్ధం చేసినందుకు నొచ్చుకుని మోక్షమివ్వమని నన్ను ప్రార్థించాడు. కురుక్షేత్ర యుద్ధంలో బంధువుల్ని చంపాలనుకుంటున్నావు. దుర్మార్గులైన వారిని చంపక తప్పదు. కానీ అందువలన ఈ జన్మలో నీకు మోక్షం కలగదు. వచ్చే జన్మలో బోయవై నన్ను అర్చించి నా సాయుధ్యాన్ని పొందుతావని నేను వరమిచ్చాను అని చెప్పి తిన్నడిని, పరమభక్తుడైన శివగోచారిని కూడా తనలో ఐక్యం చేసుకున్నాడు ఆ పరమేశ్వరుడు. మహాభక్తుడైన తిన్నడు శివుడికి తన కళ్ళని పెకలించి ఇవ్వడంలో తిన్నడి ఆత్మనివేదన పూర్తిగా కనిపిస్తుంది. మంత్రాలు, ఆరాధనా నియమాలు, పూజాక్రమం, శాస్త్రాలు, పురాణాలు, షోడశోపచారాలు ఇలా ఏమీ తెలియని ఒక మూఢభక్తుడు అరవై మూడు మంది నయనార్లలో ఒకడయ్యాడు. నయనారు అంటే పూజ్యుడు అని అర్థం. శివభక్తుడి గొప్ప శివభక్తితో వీరు పూజ్యులయ్యారు. భక్తి ద్వారా మోక్షాన్ని అంటే శివ సాయుధ్యాన్ని పొందారు. భగవంతుడిని చేరడానికి నిష్కల్మషమైన భక్తే తప్ప వేరేదీ అవసరం లేదని తిన్నడు తన భక్తి ద్వారా లోకానికి వెల్లడించాడు. మనం కూడా మనసుని నిర్మలం చేసుకుని భగవంతుడిని ప్రేమతో ఆరాధిద్దాం, అర్చిద్దాం. హరి ఓం.